Friends, welcome to Ramappa dairy farm channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, ప్రస్తుతానికి ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఒక ఆవు, దాని పళ్ళు, దాని మిల్క్ కెపాసిటీ అన్నీ చెప్తాను. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ప్రస్తుతానికి రెండు పాలావులు, ఆరు నింపులు ఉన్నాయి. చూడండి, చూపిస్తాను ఒకటి. ఇది సింధీ జెర్సీ అండి. రెండు పళ్ళ మీద ఉంది. చూడండి, రెండు పళ్ళ మీద ఉంది. మంచి అడ్డర్ క్వాలిటీ. తొలిసూరికి ఒక సెవెన్ లీటర్స్ ఎక్స్పెక్టేషన్. ఇంకా పది పదిహేను రోజులు టైం ఉంది. రెండు పళ్ళు. ఇది HF క్వాలిటీ ఉంది, మంచి క్వాలిటీ ఇది. ఇది రెండు పళ్ళ మీద ఉంది. అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. చూడండి, మంచి సైజు, భారీ సైజు అండి. మంచి సాకాటము, భారీ సైజు. హై హై మంచి సైజు సాకాటము. తొలిసూరికి పది లీటర్ల పైన ఎక్స్పెక్టేషను. చూడండి, ఇది ఆరు పళ్ళు, శోకము, ఆరు పళ్ళ మీద ఉంది. ఇది తొలిసూరికి పది పది లీటర్లు వచ్చింది.
ఏం చేస్తున్నా
చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత, లూజ్ ఎంత.
ఏను
తొలిసూరికి పది పది లీటర్లు వచ్చింది. హోలిస్టన్ బ్రీడ్ అండి.
యాదియా అదే నేను అడిగింది కదా, అదే తొంభై కాడికి అయితే నేను చెప్తున్నా అని.
ఇది రెండు పళ్ళు, ఇది రెండు పళ్ళు. ఇది ఒక పది రోజులు టైం ఉంది, టైం ఉంది.
ఏ నేను పోలా రా, నా మంచిగా వచ్చినాయి.
చూడండి, ఇది నాలుగు. చూడండి, ఇది పాలా ఈనిందండి. ఐదుడ ఈ ఈ నాలుగు రోజులైంది.
వచ్చి వచ్చిందా ఒక రకంగా రేట్లు ఉన్నాయి రా, రేట్లు ఉన్నాయి.
ప్రజెంట్ ఐదు ఐదు వస్తుంది.
ఫస్ట్ సైజుగా
ప్రజెంట్ ఐదు ఐదు వస్తుంది పాలావు. చూడు, ఐదు అండి.
చంద్ర మళ్ళా ఇంకోటి జత తెచ్చినాడు.
ఇది కురిగాలది ఒలిస్టిన్, కురిగాలది ఒలిస్టిన్.
దగ్గరికి వస్తే కదా నేను పోయి నేను అడిగితే
ఇది ఫస్ట్ ఇది తొమ్మిది తొమ్మిది లీటర్లు పిండిందండి పాలు. ఇంకా ఒక పదిహేను రోజులు టైం ఉంది.
వెయ్యి రూపాయలు
మంచి కురిగాల ఉంది. వరుస అంతా బాగుంది. ఇది నాలుగు పళ్ళు తరపు అండి. ఇది ఈయన వారం అయింది. ఇది ఐదు ఏడు ఉందండి. ఇది ప్రజెంట్ ఆరు ఆరు వస్తుంది. హే ప్రజెంట్ ఆరు ఆరు లీటర్లు ఉంది. ఇది నింపండి. ఇది ఆరు పళ్ళు, మంచి సైజ్ అండి. చూడండి, ఇది మంచి సైజు, తినేది తాగేది బాగుంది. చూడండి, ఆరు నింపులు, రెండు పాలాలు ఉన్నాయి. ప్రజెంట్ రెండు పాలాలు, ఒకటి ఐదు, ఒకటి ఆరు వస్తుంది. ఈ నాలుగైదు రోజులు అయినాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. బలవంతమైతే ఎవరికండదు. అన్నమయ్య జిల్లా నియర్ మొలకచెరువు పెద్ద సముద్రం. ప్రస్తుతానికి ఎనిమిది ఆవులు ఉన్నాయి. మంచి కలర్లు, సైజులు, రెండో సులు మూడో సులు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి.